షూరిటీ ఎవడు? మీరు బ్యాంకుకు పోయి ఒక పది రూపాయలు కానీ వంద రూపాయలు లోన్ తీసుకోవాలంటేనే మీకు పది రకాలుగా వాళ్ళు డాక్యుమెంట్లు అడుగుతున్నారు. వీడెవడో ముక్కు ముఖం తెలియని వ్యక్తి మీ నంబర్ కనుక్కొని మీ నంబర్కి ఒక యాప్ ఒక లింక్ పెట్టేస్తే మీరు దాన్ని క్లిక్ చేసి డబ్బులన్నీ దాంట్లో ఇన్వెస్ట్ చేసుకొని,
సార్ దీంట్లో ఎవరో ఎవరు కాదు సార్, ఇంటి ఇంటి పక్కల పక్కల ఉండాలి అట్లే అయింది సార్. దీంట్లో మెయిన్ ఉన్నారు అందరూ ఉన్నారు కాబట్టి
నేను చెప్పేది అదేనయ్యా, నేను చెప్తున్నది అదే. ఎవడో వాడు పక్కింటోడు పెట్టాడు, వెనకింటోడు పెట్టాడు, మా బంధువు పెట్టాడు, అది కాదు మనకు కావాల్సింది. నీ సొంతం డబ్బు ఒకడి అకౌంట్కి వేస్తున్నావు నువ్వు. అతను ఎవరు, ఏ అకౌంట్కి వేశారు, అతనితో మీరు ఏమైనా మాట్లాడారా?
మొన్న మీటింగ్ కూడా పెట్టారు సార్.
మీరు అతనితో మాట్లాడారా? రాసి ఇచ్చాడా?
లోకల్ కంపెనీ హతా दिया था ये गुस्सा है कि ये है तो
రండి బాబు, బాధితులు ఎవరు?
బాబు కంప్లైంట్ ఇచ్చిన ఎవరు?
బాబు కంప్లైంట్ పార్టీ
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి.
ఎవరు లేరు, రండి. కంప్లైంట్ రాసుకొచ్చారు ఏమన్నా?
మీరెవరు మాట్లాడతారో మాట్లాడండి, ఏం మాట్లాడతారో మీరు చెప్పండి, మీ బాధ ఏమో చెప్పండి.
చెప్పగలిగిన వాళ్ళకు రండి బా.
మీరెవరు?
సపోర్టర్కి వచ్చారు సార్, ఇప్పుడు బాధితులు కాదు.
సరే వాళ్ళని చెప్పనివ్వండి. ఈయన కాక ఇంకెవరన్నా చెప్పడానికి వస్తే చెప్పండి. ఏమ్మా ఈయన చెప్తే మీకు చెప్పినట్టేనా, లేకపోతే ఇంకెవరన్నా కూడా చెప్తారా? ఒకటేసారి చెప్పేయండి అందరు ఏం చెప్తారు. రండి ఇక్కడ ముందుకు రండి మీరు.
మా మాట్లాడే వాళ్ళు ముందరికి రండి మా, లేదంటే వెళ్ళి.
ఏ విషయం చెప్పు.
సార్ దాయ్ యాప్ అనేసి ఒకటి వదిలినారు సార్. దాయ్ దాయ్ అనే యాప్ అనేసి ఒకటి వదిలినారు. దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే డబుల్ ఇన్వెస్ట్ వస్తుంది, ఇన్కమ్ వస్తుంది అనేసి చెప్పారు సార్. దాంట్లో ఇద్దరు మెయిన్ హెడ్ హెడ్లు అనమాట, పలమనేరు పలమనేరు వాళ్ళే. ఒకటి కమ్మర్ అని చెప్పేసి, ఇంకోటి రాజేష్ అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్లో పనిచేశారు. అది త్రీ హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ ఉంది, three hundred to two crores వరకు ఉండాలి. ఎంత ఇన్వెస్ట్ చేస్తారో అంత వస్తుంది అని చెప్పి. దీనివల్ల ఏం చేశారంటే అందరూ దానికి ఇన్వెస్ట్ చేసినామన్నమాట. ఇన్వెస్ట్ చేసినాము, అది టూ ఇయర్స్ ఎంతో ఉందంటే అది మనకు తెలియదు.
ఎంత ఇన్వెస్ట్ చేశారు మీరు?
నేను ఫార్టీ టూ చేసినాను సార్ ఫిక్స్డ్లో first forty two.
Forty two thousand.
అవును సార్, ఫార్టీ టూ థౌసండ్. నా వెహికల్ ఉంటే నా వెహికల్ కుదురు పెట్టేసి ఎత్తుకుని పెట్టాను sir. Forty two thousand Pulsar నా బండి షోరూమ్ ఉంది, అది పెట్టాను. అది ఫిక్స్డ్లో వేసినాం ఫిఫ్టీన్ డేస్కి కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అయిందో లేదో మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం అదే యాపే లేకుండా అయిపోయింది.
ఇప్పుడు మీకు ఫార్టీ టూ థౌజండ్ దాంట్లో వేస్తే ఎంత వస్తుందని చెప్పారు,
ఎయిటీ నైన్ మొత్తం టోటల్ కలిపి ఎయిటీ నైన్ చిల్లర వస్తుందని చెప్పారు సార్.
కానీ మీకు ఏమైనా రాసి ఇచ్చారా?
మరి ఏం రాసిలేదు.
ఎట్లా నమ్మారు మరి మీరు?
మరి ఇంకా అందరూ కూడా ఆర్పీలు అందరూ ఉండారని చెప్పేసి గ్రూప్ వాళ్ళు
అయ్యిందే అందరూ చేశాను కాదు, నీవు వ్యక్తిగతంగా నలభై రెండు వేల రూపాయలు పెడుతున్నప్పుడు నలభై రెండు వేల రూపాయలకి ఎనభై వేల రూపాయలు వస్తాయని అతను ఎవడో చెప్పాడని మీరు అంటున్నారు. అతను మీకేమైనా రాసి ఇచ్చాడా?
లేదు.
ఏమి రాసి ఇవ్వాలా? మీరేం చదువుకున్నారు?
మేము వచ్చి ఏడో
మరి నీ బండిని తీసుకెళ్ళి ఎక్కడో నువ్వు కుదువ పెట్టేసో ఇంకో ఏదో చేసి దాంట్లోకి పెడుతున్నప్పుడు నీవు ఎంతో ఆశపడి ఏదో పెట్టావు. మరి కనీసం దానికి ఏమి గ్యారంటీ, దానికి ఎవడు చెప్తున్నాడని ఏమైనా కనుక్కున్నావా? కనుక్కోలే. అట్లా మీరంతా ఎంతమంది పెట్టారమ్మా? ఏమేమి పెట్టారు? మిగతా వాళ్ళు ఎవరెవరు ఎంతెంత పెట్టారు డబ్బులు? ఏమ్మా మీరెంత పెట్టారు చెప్పండి. దాన్ని సిగ్గుపడడం ఎందుకు?
సార్ నేను సెవెంటీ ఫైవ్ థౌజండ్ పెట్టాను సార్.
ఇంతవరకు వచ్చారు కదా. ఏమ్మా seventy five thousand పెట్టారు.
Seventy five thousand పెట్టినా
మీరు ఎంత పెట్టారు? ఏం పని చేస్తారమ్మా?
సార్. నేను ఇంట్లోనే ఉంటాను సార్. లోన్ వస్తే అమౌంట్ మా ఆర్పి చెప్పినారనేసి పెట్టినాం సార్. ఆర్పీలు నమ్మించినారు సార్ మమ్మల్ని అట్లా.
ఓకే రైట్. ఇంకా మీరు ఎంత పెట్టారమ్మా?
నేను ఒక లక్ష పదకొండు వేలు పెట్టినారు సార్. కొంచెం కొంచెం ఫ్రీగా
మీరమ్మా?
మేము మళ్ళీ ఇంకా కొంతమందిని జాయిన్ కూడా చేయించమని
పెట్టలేదు సార్.
ఇప్పుడు ఎట్లా అంటే ఆశకు అంతు లేదు అంటారు.
అడిగినారు సార్.
మీరు మునిగిపోవడమే కాకుండా ఇంకోటి ముంచుతున్నారు మీరు మళ్ళీ. కొన్ని లక్ష రూపాయలు పెట్టామని మీరు అంటున్నారు. లక్ష రూపాయలకి ఎంత వస్తుందని మీకు ఏమైనా ఎవరన్నా రాసి ఇచ్చాడా? ఏమీ లేదు.
అది ఒకసారిగా పెట్టలేదు సార్, పన్నెండు వేలు ఒకసారి.
ఎవడో ఏదో ఒక ఒక యాప్ పంపిస్తున్నారని మనిషి మరి అంత ఆశపోతే అయిపోతే ఎట్లాగా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి కదా. అప్పు చేసి కూడా మీరు దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు.
లేదు సార్, అది
ఈరోజు వాడు ఎవడో కూడా తెలియదు. కొన్ని మనిషిని చూసారా మీరు? ఎవడు పంపించాడని యాప్?
ఇది ఉంది, డీటెయిల్స్ ఉంది. ఏమంటే
ఏదో యాప్ వచ్చింది మీకు అని చెప్తున్నారు కదా. ఎవరు ఆ మనిషి? మీరు అతన్ని ఏమైనా చూసారా? మాట్లాడారా? అతన్ని మీరు ఏమైనా వ్యక్తిగతంగా కలిసారా?
ఇదేమో ఇచ్చినారు సార్.
అది కాదమ్మా నేను అడిగేది. మీరు నలభై రెండు వేలు నలభై రెండు వేలు డెబ్బై ఐదు వేలు లక్ష ఇంత డబ్బులు పెడుతున్నారు కదా.
సార్ యాప్లో ఉంది సార్ దాన్ని.
ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు అతను ఎవరు, అతని ఏ ఊరు, వాడి ఫోటో ఏంటి, వాడు ఏం పని చేస్తాడు, వాడు ఎందుకు ఇంత డబ్బులు ఇస్తానని చెప్తున్నాడు అని మీరేమైనా మినిమం ఏమైనా విచారణ చేశారా?
వాళ్ళు ఏం చెప్పినారంటే సార్, బాలసుబ్రహ్మణ్యం సారు నీ గ్రూప్ లో అంతా ఫోటోలు పెట్టినారు. వాళ్ళ ఫోటో కూడా నిన్న పెట్టినారు, చూపించాను.
అమ్మ నేను అడుగుతున్నది ఏమంటే, మీరు ఇంత డబ్బులు వాళ్ళ యాప్లో పెడుతున్నప్పుడు మీ సొంత కష్టార్జితం కదా,
అవును సార్.
సార్ మీటింగులు జరుగుతాయి అని కూడా చెప్పినారు సార్.
మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మీరు అతనిలో పెడుతున్నారు కదా. పెడుతున్నప్పుడు మరి కనీసం వాడు ఎవడు వ్యక్తి, మనకి ఏంటి గ్యారంటీ, షూరిటీ ఎవడు? మీరు బ్యాంకుకు పోయి ఒక పది రూపాయలు కానీ వంద రూపాయలు లోన్ తీసుకోవాలంటేనే మీకు పది రకాలుగా వాళ్ళు డాక్యుమెంట్లు అడుగుతున్నారు. వీడెవడో ముక్కు ముఖం తెలియని వ్యక్తి మీ నంబర్ కనుక్కొని మీ నంబర్కి ఒక యాప్ ఒక లింక్ పెట్టేస్తే మీరు దాన్ని క్లిక్ చేసి డబ్బులన్నీ దాంట్లో ఇన్వెస్ట్ చేసుకొని,
సార్ దీంట్లో ఎవరో ఎవరు కాదు సార్, ఇంటి ఇంటి పక్కల పక్కల ఉండాలి అట్లే అయింది సార్.
సార్ ఎవరో కాదు సార్, మాకు సంఘమిత్ర సార్ ఆ పని చేసింది.
నేను చెప్పేది
దీంట్లో మెయిన్ ఉన్నారు, అందరూ
సంఘమిత్ర ముందరే పోయి చేసినారు సార్
అదేనయ్యా,
ఉన్నారు కాబట్టి
ఇవంతా మాకు.
నేను చెప్తున్నది అదే. ఎవడో వాడు పక్కింటోడు పెట్టాడు, వెనకింటోడు పెట్టాడు, మా బంధువు పెట్టాడు, అది కాదు మనకు కావాల్సింది.
నువ్వు ఆయన మీద కంప్లైంట్ ఇచ్చేయి.
నీ సొంతం డబ్బు ఒకడి అకౌంట్కి వేస్తున్నావు నువ్వు. అతను ఎవరు, ఏ అకౌంట్కి వేశారు, అతనితో మీరు ఏమైనా మాట్లాడారా?
మొన్న మీటింగ్ కూడా పెట్టారు సార్.
మీరు అతనితో మాట్లాడారా? రాసిచ్చాడా బాబు మీకు ఇంత డబ్బులు ఇస్తామని? ఇవన్నీ మినిమం కామన్ సెన్స్ మనం చేయాల్సిన పనులు. మీ బాధ మాకు అర్థమవుతుంది. మీరు డబ్బులు పెట్టేశాం సార్, మా డబ్బులు కంప్లైంట్ ఇవ్వండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి సీఏ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు ఎవరెవరు కంప్లైంట్ ఇస్తారో రాసి ఇవ్వండి, కేసు కడతారు, ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఓకేనా? దయచేసి ఎవరు కూడా దీన్ని నమ్మి, ఈడే కాదు ఎవడైనా కానీ డబ్బులు ఇస్తాడంటే ఊరికనే ఎవరు డబ్బులు ఇవ్వరమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మీరు కష్టార్జితము, మీరు ఇంత డబ్బులు కష్టపడి ఏదో కూలో నాలో చేసుకొని అప్పు కూడా చేసి ఇతను ఏదో మోటార్ సైకిల్ కూడా తీసుకెళ్ళి ఎక్కడో కుదవ పెట్టి డబ్బు డబ్బులు పెట్టాయని చెప్తున్నాడు. మరి అట్లా చేస్తే ఎట్లా? ఎంతో బాధ ఉంటుంది మీకు ఈరోజు అంత డబ్బులు పోయినాయని. వాడు ఎవడో కూడా తెలియదు మనకు, ఎవడో పక్కింటి ఆమె పెట్టింది, మేము కూడా పెట్టేసాం. వాడు ఇట్లే మీరు దీన్ని మీరే ప్రమోట్ చేస్తున్నారు ఇక్కడ, ఎవడో చేయట్లా, మీకు మీరే ప్రమోట్ చేస్తారు దాన్ని.
ఎస్
మీ తప్పు కూడా ఉంది దాంట్లో, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
సార్, చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు లేకపోయినా మేము ఇస్తాం, మేము గ్యారంటీ అని చెప్తారు సార్.
వాళ్ళందరినీ పట్టుకోండి ఇప్పుడు.
అట్లనే చెప్పినారు సార్.
అయ్యా పది మంది పది రకాలుగా మాట్లాడితే కాదు, ఎవడో చెప్పాడు వాడు చెప్తే డబ్బులు ఇస్తా అంటున్నాడు కదా, వాడిని పట్టుకోండి, వాడిని పట్టుకోండి ఈరోజు.
గ్రూపుల్లో ఉన్న వాళ్ళు ఆర్పీలు చేర్పించినారు కదా, వాళ్ళు ఎవరు గ్రూపుల్లో గప్పులు పట్టద్దండి, పట్టకుండా పడండి, అప్పుడు దా తెలుస్తుంది వీళ్ళకి ఆర్పీలు ముందర పంపించేసింది.
మరి ఎవడు ఊరికే ఏదో వాడేదో చెప్తాడు, వాడిని పోతుంది, అట్లా కాదు కదా. ఓకే అమ్మ, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, కేసు కడతారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అన్నీ మొత్తం బయటికి వస్తాయి. మొత్తం డబ్బులు ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఈ ఊర్లో ఎంతమంది మీలాగా మోసపోయారో మొత్తం తెలుసుకుందాము. ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేసి చట్ట ప్రకారంగా ఏం చర్య తీసుకోవాలో తీసుకుంటామో అన్నీ చేస్తారు. ఓకేనమ్మా, మీ బాధ నాకు అర్థమైంది. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి. సీఐ గారు కూడా ఇక్కడికే వచ్చారు. ఓకేనా? ఓకేనమ్మా, మీరు కంప్లైంట్ ఇవ్వకుండా ఇప్పుడు ఎంతకాలమైంది మీరు అలా చేయబట్టి? అమ్మా మరి ఎంత ఎవడో చేస్తున్నాడంటే మనం మోసపోతున్నాం ఇక్కడ.
పెడతామని చెప్పి జీరో కాదు, అసలు మనం ఇన్వెస్ట్ ఎంత చేసినాం అనేది కూడా బయట రానికుండా చేసేసినారు.
డబ్బులు పెడితే మా డబ్బులు రావట్లేదు, వాడేదో ఆశ చూపించాడు, ఫస్ట్ రెండు వందలు అన్నాడు, మూడు వందలు అన్నాడు, ఐదు వందలు అన్నాడు, వెయ్యి అన్నాడు. మేము అట్లనే నమ్మి వాళ్ళ దగ్గర నుంచి మేము సుమారుగా ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేశామని చెప్పేసి మీరు ఆ యాప్లో మీకు ఏం చేయాలో తెలియకపోయినా వన్ జీరో నైన్ త్రీకి మీరు ఫోన్ చేస్తే అట్నుంచి వాళ్ళు మాట్లాడతారు. మీరు ఏ భాషలో మాట్లాడితే ఆ భాషలో వాళ్ళు రెస్పాండ్ అవుతారు, ఏం చేయాలో చెప్తారు. మీకు ఆ ఫామ్ ఎలాగ ఫిల్ చేయాలో తెలియకపోతే కూడా వాళ్ళే ఫిల్ చేస్తారు. వాళ్ళే ఫిల్ చేసి మొత్తము మీ అకౌంటు, మీరు ఏ అకౌంట్కి అయితే డబ్బులు పంపించారో ఆ అకౌంట్ రెండింటిని ఫ్రీజ్ చేస్తారు.
సార్ అది అకౌంట్ మాది రాదు సార్, అది రీఛార్జ్.
ఫర్దర్గా ఫర్దర్గా అది వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళకి మీకు పెట్టిన ప్రొవిజన్ అది చెప్తున్నా మీకు అర్థమైందా? మీరు ఒక మినిమం కామన్ సెన్స్ ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఏమంటే, మీరు ఏమైనా డబ్బులు ఊరికే వచ్చి నేనేం చేయలేను, మీకు ఊరికే వచ్చే మేము గ్యాంబ్లింగ్ ఆడతామంటే మాది మేమేం చేయలేము. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుని నువ్వు దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు కనీసం మినిమం కామన్ సెన్స్, వాడు ఎవడు వ్యక్తి, వాడు ఇస్తాడని చేయడానికి గ్యారంటీ ఏమి, ఎవరన్నా షూరిటీ ఉన్నాడా? ఏంలే, పక్కింటి ఆయన పెట్టా నేను పెట్టా, నా బంధువు పెట్టా నేను పెట్టా, వాడు మునిగిపోతే నువ్వు మునిగిపోతావు ఇప్పుడు అంతే. సో దయచేసి ఇట్లా పనులు చేయొద్దండి. మీరు ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, కేసు కడతాం, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. Right, thank you.